శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నాదు నల్కపై నిలిచి నాట్యమాడేటి తల్లి, సత్యవాక్కుములు సరసంబుగ పల్కవే వద వదదే వద వద వరదే వాగదీశ్వరి. హరి ఓం. శివోహం సభ్యులకి స్వాగతం అండి. సరే, మనం మనసు సాధన అనేది మొదలుపెట్టాం కదండి మెల్లమెల్లగా. సరే, నిన్నటి వరకు మనం ఏం చెప్పుకున్నాం? భగవద్గీతలో అర్జునుడికి వచ్చిన అనుమానమే మనకి వచ్చింది. మనం నిర్గుణ స్వరూపాన్ని ధ్యానించాలా, సగుణ స్వరూపాన్ని ధ్యానించాలా, ఏది ఉత్తమమైనది అని స అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగారని మనం చెప్పుకున్నాం కదండి. అక్కడితో ఆపాం కదండి. ఇప్పుడు శ్రీకృష్ణ శ్రీకృష్ణ భగవానుడు చెప్పిన సమాధానం మనం చూద్దామండి. మయ్యావేశ మనోయేమాం నిత్యాయుక్త ఉపాసతే శ్రద్ధయా పరయోపేత తేమే యుక్త తమామత. ఇప్పుడు మనకి అర్జునుడు అడిగిన ప్రశ్నకి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ భగవానుడు మనకి ఇలా సమాధానం చెప్పారండి. ఒక పూజా మందిరంలో కూర్చుని నన్ను అర్చించి అర్చించి బయటికి వచ్చి మళ్ళీ లౌకిక విహాల కార్యక్రమాల్లో తప్పటడుగులు వేస్తూ, అంటే బయటికి వచ్చేసేసి మళ్ళీ ఇది అది అనుకుంటూ చేసేసి కాసేపు ఆ గంట అర్చన చేసే గంట అక్కడ ఉండి తర్వాత మళ్ళీ మామూలుగా తప్పటడుగులు వేస్తూ మళ్ళీ ఏదో ఆలోచనలు వెళ్ళిపోయి మళ్ళీ అన్ని పిచ్చి ఆలోచనలు చేస్తూ అన్నీ చేస్తూ ఉండటం కన్నా ఎల్లప్పుడూ నన్నే అర్చించటం కన్నా ఎల్లప్పుడూ ఆయన్నే స్మరిస్త స్మరణ చేస్తూ ఎప్పుడూ ఆయన ధ్యానంలోనే నిత్యాయుక్త ఉండేవారు ఉండేవారు గొప్పవారు. నిత్యాయుక్త ఉపాసతే, ఎప్పుడూ ఎల్లప్పుడూ ఉపాసించేవారు గొ ఉపాసన చేసేవారు గొప్పవారు అని. ఉపాసన చేసేవారు, ఉపాసన అంటే ఎల్లప్పుడూ ఆయన్నే స్మరిస్తూ ఉండటం అన్నమాట. ఆయన దగ్గరలోనే ఉండిపోవటం అన్నమాట. ఒక గిన్నెలో నూనె పోస్తూ స్ట్రైట్గా పోస్తున్నాడు, ఒకే విధంగా అలాగే పడుతూ ఉంటుంది లైన్లో. ఒక గిన్నెలో నూనె అలా లైన్గా పోస్తూ ఉంటుంది. అలా అప్పుడు ఏం చేస్తున్నా భావన, భగవంతుని భావన గుర్తు చేసుకుంటూ ఆయన దగ్గరే ఉండటం ఉపాసన అనే పదానికి కూడా అర్థం అండి. కానీ అది వాళ్ళకి వాళ్ళు వేరు, వీళ్ళు వే వీళ్ళు వాళ్ళకి అలాంటి మూర్తులు ఏం అక్కర్లా. అలా ఉపాసన చేసే వాళ్ళకి ఏంటంటే ఏ మూర్తులు ఏ విగ్రహారాధన అక్కర్లా. అలానే విగ్రహారాధన తక్కువ అని కాదు. ఒక మూర్తిని పెట్టుకుని ఆయన అర్చించి స్మరిస్తూ ఆయనే అంతటా నిండి ఉన్నారనే భావంతో ఉపాసన చేసిన వారు కూడా గొప్పవారే. ఇప్పుడు ఆ విగ్రహమే సర్వత్రా ఉంది అని వ్యాపిస్తుంది. ఒక రూపాన్ని పెట్టుకున్నాం, ఎందుకంటే మనం ఆ నిర్గుణ స్వరూపాన్ని ఆరాధించలేని వారు ఒక రూపాన్ని పెట్టుకుంటారు. ఆ రూపమే అంతటా నిండి ఉంది, ఆ రూపమే మొత్తం జగత్తంతా నిండి ఉంది అనే భావనతో ఉపాసన చేసేవారు కూడా గొప్పవారే. ఇప్పుడు మన నిర్గుణ రూపం ఎలా కుదురుతుందండి? ఎల్లప్పుడూ అస్తమానం ఆయన్నే గుర్తుపెట్టుకోవడం అంటే ఎలా అండి? మన పనులు మనకు ఉంటాయి, మనం పొద్దున్న లేచింది నుంచి బోల్డు పనులు చేసుకోవాలి, అయ్యే లేచే పనులు చేయకపోతే గడవదు కదా. ఎలాగా ఎప్పుడు ఎలాగా ఆయన ఆయనది ఎలా కుదురుతుంది, అప్పుడు అది ఎలా చేయగలుగుతామండి అన్నారు అనుకో. నిజమే, మన సాధన పెరిగే కొద్దీ మనం ఏ పనిలో అయినా ఆయన స్వామిని చూడటం నేర్చుకోవాలి, అదే సాధన.
ఎలా ఇప్పుడు నిన్న నేను చెప్పాను కదా ఉదాహరణ, నీరు తాగుతున్నాం, మన శరీరంలో నీరు అయిపోయింది, స్వామి నాకు నీరు అయిపోయిందని తెలియజేసి నాకు దాహం వేసేట్టు చేసావు స్వామి, అటువంటి నీకు ఒక నమస్కారం అలా అనుకుని మన నీళ్లు తాగామనుకోండి, ఆయన స్మరించినట్టే కదా. ఏమి తిన్నా శుభ్రంగా అరాయించేస్తున్నావు స్వామి, నాకు ఏది తిన్నా టైంకి హాయిగా శుభ్రంగా అరాయించేస్తున్నావు, కడుపులో జమదాగ్నివే వైశ్వారిణ అగ్నివే ఉండి నాకు అది మేలు చేస్తున్నావు, నీకు అది అని నీకు నమస్కారం అని చెప్పామనుకో, అదొక స్మరణే కదండి. నేను పడుకున్నప్పుడు కూడా నా శ్వాస అసలు ఎలా తీస్తున్నానో, ఎలా దాని మీద అసలు నాకు గమనికే ఉండదు, అలాంటిది నువ్వు నా శ్వాసని ఎల్లప్పుడూ నేను మర్చిపోయినా కూడా నువ్వే నా శ్వాసను ఆడిస్తూ నన్ను బ్రతికిస్తూ ఉంచావు కదా, అది కూడా నీ యొక్క కరుణే కదా నాయన. నువ్వు నన్ను ఎల్లప్పుడూ నా వెంటే ఉన్నావు, అది నాకు తెలుస్తోంది, అనుభవంలో ఉంటుంది, దానికి నీకు నమస్కారం చేస్తున్నాను. కానీ నువ్వు నన్ను నేను అలా నేను గుర్తుంచుకునేలా చూడు నాయనా అని అనుకున్నావు అనుకోండి, ఆయన స్మరిస్తున్నట్టే కదా ప్రతి దాంట్లో. అప్పుడు దీన్ని నిత్యాయుక్త ఉపాసతే అంటారు. అలా అలా ఏ పని చేస్తున్నా అట్లా, ఇప్పుడు ఏదైనా పని చేస్తున్నాం, ఉద్యోగంలో ఉద్యోగానికి వెళ్ళాం, పోనీ ఉద్యోగం చేస్తున్నాం, స్వామి నాకు ఈ ఈ ఈ పని ఇలా చెయ్యాలి అని ప్రచోదయాత్ చేసింది మీరే, నాలో ఉండి చేయించింది మీరే నాయన, అది దానికి మీ కృతజ్ఞ నా కృతజ్ఞతలు అని చెప్పుకున్నాం అనుకోండి. ఇవాళ వంట కూర బాగా చేసాము టేస్ట్ఫుల్గా, స్వామి ఇవాళ నీ స్మరణతో చేశాను కూర టేస్ట్ఫుల్గా వచ్చే చేసింది నువ్వే, నేను కాదు, భలే చేయించావయ్యా నా చేత అనుకున్నాం అనుకోండి, ఆయన స్మరణ చేసినట్టే. అదే కదా నిత్యాయుక్త ఉపాసతే అని. అదే ఆ సాధన అలా చేసే కొద్దీ మనకు అలా గుర్తు రావాలన్నమాట. ఆయన ప్రతి మాటలో ప్రతిసారి ఆయన అలా గుర్తొస్తూ ఉండాలి మన మనసులో, అది నిత్యాయుక్త ఉపాసతే. దాన్ని ఎలా చేయమన్నారు? శ్రద్ధయో పరయోపేత. శ్రద్ధ అంటే ఏంటి? శాస్త్రం, గురువాక్యాలందు నమ్మకం ఉంచటం, ఇవన్నీ శ్రద్ధ అంటారు. అంటే సత్యాన్ని నమ్మటం అనమాట. సత్యం అంటే స సత్ ఇప్పుడు మనకి కనిపించేదంతా ఇప్పుడు ఈ జాయితే గచ్చితే ఇది జగత్ అంటాం కదండి. ఈ జగత్తంతా మనకి ఉంది అనిపిస్తుంది భావన. సత్యాన్ని నమ్ముకుని శాస్త్ర ప్రమాణం నమ్ముకుంటూ మనం ఉండటం అనమాట. దాన్ని శ్రద్ధ అంటారు. బాగుందండి, ఇది చాలా కష్టం కదా, ఎన్నో జన్మల నుంచి మనసు దేని మీదో పెట్టి బ్రతికేసాం, ఇప్పుడు సడన్గా భగవంతుడి మీద పెట్టి వెళ్ళు వెళ్ళు అంటే అది వింటుందా? ఇప్పుడు సడన్గా నేను నీళ్ళు తాగుతుంటే నాకు సడన్గా గుర్తు రావాలి, చెయ్యాలి, లేకపోతే నేను ఈ పని చేస్తుంటే నాకు గుర్తు రావాలి అంటే గుర్తొస్తుందా? మన మనసు ఎప్పుడు ఎప్పుడో పనులు అలా చేసుకుంటూ వెళ్ళిపోయాం. ఇప్పుడు సడన్గా నన్ను స్మరించు అంటే అది నాకు ఎలా వింటుందండి అన్నాడు అనుకోండి కృష్ణుడు. అందుకే ఇంకా సాధనా రహస్యాలు ఒక్కొక్క స్టెప్పు చెప్పారనమాట. ఎందుకంటే ఆయనే గురువు కదండి, జగద్గురువుగా ఆయనే బోధన చేశారు కదా. దానికి ఇంకా ఏం చెప్పారంటే ఏ ఏత్యక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యంచ కూటస్థమచలం ధ్రువం సంనియమేంద్రగ్రామం సర్వత్ర సమబుద్ధయ త్రే ప్రాప్యుంతి మామేవ సర్వభూత హితే రథ. అవ్యక్తం పర్యుపాసుతే అంటు అన్నారు అని కృష్ణుడు అంటున్నారు. ఏంటి అవ్యక్తం అంటే వ్యక్తం కాని రూపం, అంటే మన కంటికి వ్యక్తం కాని రూపం అంతటా నిండి ఉంది. ఆ రూపాన్ని ఉపాసన చేసిన వాడు అంతా నన్నే పొందుతారు అంటున్నారు. కరెక్టే.
అంతా నిండి వ్యక్తం నిండిన రూపాన్ని. ఇప్పుడు అవ్యక్తమైన ఎంత రూపాన్ని బ్రహ్మాన్ని చూడలేని వాళ్ళు వ్యక్తమైన రూపంలో ఉపాసన చేసి, అంటే విగ్రహారాధనలాగా ఒక విగ్రహంలో ఆయన రూపము మనకి ఇష్టమైతే సర్వత్రా నిండి ఉన్న ఆ రూపాన్ని మనం పెట్టుకుని నిండింది, ఆ రూపమే అంతా నిండి ఉంది అని ధ్యానిస్తున్నవాడు, అన్నిట్లోనూ ఆ రూపాన్నే భావిస్తూ ఉన్నవాడు. అంటే అది నోటితో చెప్పేది కాదని. ఇప్పుడు ఒక రూపం పెట్టుకున్నాం మనం, ఒక శివ రూపమో, విఘ్న ఒక లింగ రూపమో, ఒక శ్రీచక్రార్చన రూపమో, లేకపోతే ఒక అమ్మవారి రూపమో, కరచరణాదులతో ఉన్న రూపమో, లేకపోతే శ్రీచక్రణ చరణాదులు అంటే ఇప్పుడు మన విగ్రహాలు అనమాట, కరచరణాదులతో ఉన్న పూర్ణ రూపాలు అనమాట అవి. అంటే కాళ్ళు చేతులు మనలాగా అన్నీ ఉంటాయన్నమాట. అలా కాకుండా రూప రూపం అంటే లింగము, శ్రీచక్రము, ఇలా ఏదో ఒక రూపం. ఇప్పుడు నిర్గుణ రూపం అంటే అసలు ఏం రూపం లేకుండా ఉండేదాన్ని ఆ పరమాత్మ తత్వాన్ని అది అది వేరు. మళ్ళీ ఈ ఇప్పుడు ఈ అరూప రూపి అంటే ఇప్పుడు మనకేంటంటే రూపం ఉందా లేదా, శివలింగం కానీ శ్రీచక్రం కానీ, లేకపోతే ఇప్పుడు ఒక సాయిబాబా, లేకపోతే ఒక అమ్మవారు కరచరణాలతో, లేకపోతే ఒక వెంకటేశ్వరుడు, లేకపోతే ఒక శ్రీకృష్ణ భగవానుడు, అలా ఏదో ఒక విగ్రహారాధనతో చేస్తున్నాం అనుకోండి. ఆ భావన అదే అదే రూపం సర్వత్రా నిండి ఉంది, ఆ రూపమే మొత్తం నిండి ఉంది, ప్రపంచం అంతా నిండి ఉంది. అంటే ప్రపంచంలో నేను ఉన్నా అంటే నాలోనూ నిండి ఉంది అది. సర్వత్ర గమచింత్యంత్యం అంటే ఆ పరబ్రహ్మ, ఆ విగ్రహమే, ఆ రూపమే అంతా నిండి ఉంది అని ధ్యానించటం కూడా ఒక ఇది అండి. అది ఒక పద్ధతి, అది ఒక సాధన అండి. ఆ రూపాన్ని ఇప్పుడు రోజు ఆ పూజ చేస్తాం, విగ్రహానికి చేస్తూ ఉంటాం, రోజు ఏదో నమస్కారము, పూజ, ఒక స్తోత్రమో, ఒక శ్లోకమో ఏదో చదువుతాం. ఆ రూపం మన కళ్ళలో తెలుసు, చూస్తూ ఉంటాం కదండి. ఆ రూపం ఆ రూపమే మొత్తం ఉంది మనకి, ఎక్కడ చూసినా ఆ రూపం కనిపిస్తూ ఉండాలన్నమాట. ఎక్కడ చూసినా ఆ రూపం చూసుకుంటూ ఉండాలి. అంటే మనం పూజ చేసేప్పుడు ఆ రూపాన్ని అంత కాన్సన్ట్రేషన్గా చూస్తూ చేయాలన్నమాట. కూటస్థమచలం ధ్రువం. కూటస్థమచలం ధ్రువం అంటే అంటే కూటస్థం అంటే అసత్యం, అసత్యం సత్యం కానిది. అసత్యం అంటే ఏంటి? సత్యం కానిది, కానీ సత్యంలా కనిపిస్తూ ఉంటుంది, అదే ఉంది, అదే అనిపిస్తూ ఉంటుంది, అది అసత్యము. కానీ మనకు అది సత్యంగానే కంటికి కనిపిస్తూ ఉంటుంది. నిజానికి అది సత్యం కాదు, ఉన్నది మాయ, అది పరబ్రహ్మ. కానీ అది మనకి తెలియదు. నిజంగానే మన సత్యం అదే అదే మనకి మన కళ్ళకు అలా కనిపిస్తుంది కాబట్టి దాన్ని సత్యం కాదని ఎలా తెలుస్తుంది? అది సాధన ద్వారా మనం వెళ్ళగా వెళ్ళగా వెళ్ళి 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 ఒకానొక స్టేజ్లో ఎప్పుడో తెలుస్తుంది, తెలియచేస్తారు అది ఆయన. చేయగా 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 బాబు ఉన్నదంతా ఒకటేరా, నువ్వే వేరువేరుగా చూస్తున్నావు అని తెలియజేయటం ఆయన చేస్తారు. అప్పుడు ఎప్పుడు మనం ఈ సాధన చేసి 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 అంతా ఒకటే, రెండోది లేదు అనే భావన మనకి అప్పుడు ఆయన కలిగిస్తారు. జ్ఞానం అంటే ఎలా ఉంటుందంటే మనసుకి ఆయన జగత్తుకి కాక జగన్నాథుని చూస్తారనమాట. అప్పుడు మనం జగన్నాథుని చూస్తాం, జగత్తుని కాకుండా.
ఆయన్ని తెలుసుకుంటాం అన్నమాట. అప్పుడు మన ఈ జగత్తు కనిపించదు, మొత్తం జగన్నాథుడే కనిపిస్తూ ఉంటాడు. ఆ సృష్టికర్తే, ఆ విశ్వకర్తే, ఆ ప్రాణశక్తి, ఆత్మస్వరూపమే కనిపిస్తూ ఉంటుంది. అది మన అనుభవంలోకి రావాలంటే మన సాధన చేయి చేసి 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 వెళ్ళగా వెళ్ళగా ఒక స్టేజ్ కదా. సరే, రెండోది ఆయనే ఉన్నారని ఎరుకులోకి వస్తుంది. అది ఎలా మనలో కలుస్తుంది అంటే, ఉదాహరణకి మనం ఇప్పుడు చెప్పామనుకోండి, ఒక గృహస్థున్నాడు. గృహస్థ అంటే ఎవరు? పెళ్ళైన వాడు. పెళ్ళైన వారు ఉన్నారనుకోండి, అది మనం ఎవరో తెలియక వచ్చి అండి మీకు పిల్లని చూడటానికి వెళ్దాము అని అన్నారనుకోండి, సరే పదండి వెళ్దాం వెళ్తున్నాడు అనుకోండి. అప్పుడు ఇంకొకడు వచ్చి అదేంటండి మీరు పెళ్ళని పెళ్ళయింది కదా, మీరు పిల్లని చూడటానికి వెళ్తున్నారంటే మళ్ళీ అన్నారనుకో, అయ్యో మర్చిపోయానండి నాకు పెళ్ళయింది కదా అంటామా? పెళ్ళయిన సంగతి మర్చిపోతామా? మర్చిపోం మర్చిపోం కదండి. పెళ్ళయిందా అంటాడు, పెళ్ళైనప్పుడు నాకు గృహస్థుణ్ణి అని తెలిసేసుకుంటాడు, ఇంకా నాకు పెళ్ళి కాలేదు అని అనుకోడు వాడు. అంటే గృహస్థు అనే ఒక ఇది వచ్చేసింది. అలాగే బిడ్డ పుట్టంగా నేను తండ్రిని అని తెలిసిపోయింది. అవి ఎలా మనం మర్చిపోలేము. అవి అవి మర్చిపోతామంటే ఎవరైనా చెప్తే అది గుర్తు చేసే విషయం అంటే, ఇప్పుడు మనం గృహస్థ అన్న విషయం మనకి ఎవరైనా గుర్తు చేయాలి, మనం గృహస్థులమే, అది ఎవరు గుర్తు చేయక్కర్లేదు కదా. అలాగే ఇది కూడా జాయితే గ ఈ జాయితే ఇది గచ్చతే అంటే వచ్చి వెళ్ళేది ఈ జగత్తంతా. ఆత్మ అనే జ్ఞానం రావాలి, ఇది వచ్చి వెళ్ళిపోయేదే. నేను ఆత్మని అని తెలియాలి. కానీ గృహ గృహస్థుడు తండ్రి అని ఎలా తెలుస్తోందో అలాగే ఆత్మ అని ఎరుకులోకి రావాలి, దానికి సాధన చేయాలి. అది ఎరుకులోకి రావాలి అంటే దానికే ఈ మార్గాలు అన్నమాట. ఇప్పుడు మనకి సాధన చేయాలి. మనకి ఇంకా తేలిగ్గా అర్థం అవడం కోసం ఏంటంటే ఒక ఇంకొక ఉదాహరణ చెప్దామండి. ఒక ఉదాహరణగా చెప్పుకుందాం ఇవాళ ఈరోజు. ఇక్కడ ఒక రాజుగారికి సందేహం వచ్చిందండి, భగవంతుడు ఎక్కడ ఉన్నాడు, ఎటు చూస్తున్నాడు, ఏమి చేస్తాడు? భగవంతుడు అనేవాడు అసలు ఉన్నాడా? ఎటు చూ ఉంటే ఎటు చూస్తున్నాడు, ఏమి చేస్తూ ఉంటాడు ఆయన, ఎటు చూస్తూ ఉంటాడు, ఏ దిక్కుకి ఏమి చేస్తూ ఉంటాడని వచ్చిందన్నమాట. సరే మంత్రి గారిని పిలిచి వెళ్తే నాకు తెలియక తికమక పడుతూ ఉండగా అలా వెళ్ళి వెళ్ళే పాలేరుని చెప్పగా అతను అన్నాడు, సరే అందరినీ అడిగాడు, ఎవరు చెప్పలేకపోతున్నారు. సరే భగవంతుడు ఎక్కడున్నాడు, అంతటా ఉన్నాడు అని అంటున్నాడు, అలా అడిగాడు స్వామి ప్రభు, సరే ఎవరినైనా ఎవరైనా అలాంటి వాళ్ళు ఉన్నారా చెప్పేవాళ్ళు దానికి కాస్త అంటే, సరే ఒక పాలేరు ఉన్నాడు, ఏమీ చదువుకొని ఒక పాలేరు, మంత్రి చెప్పలేకపోయారు, సేనాపతులు చెప్పలేరు, అక్కడ ఉన్న రాజ్యంలో ఎవరు చెప్పలేరు. ఒక పాలేరుని అడిగారు. అప్పుడు ఒక పాలేరుని అడిగితే స్వామి అప్పుడు భగవంతుడు ఫస్ట్ క్వశ్చన్ ఏంటి, భగవంతుడు ఎక్కడ ఉన్నాడు అని. అప్పుడు అంతటా ఉన్నాడు అన్నాడు. ఎలా అని అడిగారు. అప్పుడు స్వామి ప్రభు కాస్త పాలు తెప్పించండి, అందులో ఉంది, అందులో తెప్పించండి అంటే సరే తెప్పించాడు. అందులో ఏముంది, నెయ్యి ఉందా అని అడిగా అని అడిగాడు. ఉందిరా అని అన్నాడు రాజు. అప్పుడు నెయ్యి ఉందా, పాలల్లో నెయ్యి ఉందా అంటే ఉందిరా అని, ఏది చూపించండి అనగానే ఆ పా ఆ పాలు తోడుపెట్టి పెరుగు చేసి చిలికి వెన్న తీసి నెయ్యి కాచారు. ఇదిగో అన్నారు. మహాప్రభు, పాలు నిండి పాలు నిండిన నెయ్యిని చూడటానికి ఇంత సాధన చేస్తే గానీ చూడలేదే, అలాంటిది అంతటా నిండిన భగవంతుని ఏ సాధన లేకుండా ఎలా చూడగలం? సాధన చేస్తేనే తెలుస్తుంది అన్నాడు. అంతే కదండి. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు పాలలో నెయ్యి చూడమంటే మనం చూడలేము. పాలలో కానీ నెయ్యి ఉంటుంది, ఉందని మనకి తెలుసు, కానీ మనం చూడగలమా అంటే చూడలేము. అది ఎప్పుడు అనుభవంలోకి మన నెయ్యికి వస్తుంది అంటే దాన్ని తెచ్చి ఆయన అన్నట్టుగా చిలికి తోడేసి వెన్న తీసి మళ్ళీ ఆ వెన్నని మళ్ళీ నెయ్యిగా ఆ నెయ్యి కరగబెట్టి అప్పుడు చూస్తే అప్పుడు నెయ్యి వస్తుంది. అంత సాధన చేయాలన్నమాట. అదే సరే. ఇంకా సరే రెండో క్వశ్చన్ అడిగాడు అనమాట. సరే ఇప్పుడు తెలిసింది కదా భగవంతుడు ఉన్నాడు, చూడాలంటే సాధన చేయాలి. సరే ఓకే సరే, ఎటు చూస్తూ ఉంటాడు అని అడిగాడు. సరే అని అప్పుడు ఆ పాలేరు దీపం ఒకటి వెలిగించండి అన్నాడు. ఇప్పుడు దీపం ఎటు చూస్తోంది అంట అని అడిగాడు రాజుగారు. అదేంటి దీపం అంతటా చూస్తోంది, ఒక దీపం చూడగలిగి ఒక ఒక దీపమే దే చూడగలిగితే భగవంతుడు ఎంత ఎందుకు అంతటా చూడలేడు? ఒక దీపమే మొత్తం కాంతి, ఒక దీపం పెట్టి అక్కడ పెట్టాం అనుకోండి, ఆ చుట్టూ ఉన్నదంతా మొత్తం కాంతి కనిపిస్తూనే ఉంటుంది. ఎటు చూస్తుంది ఆ దీపం అంటే మనం ఏం చెప్పగలం? దానికి మొత్తం అంతా కనిపిస్తూనే ఉంటుంది కదా. అలాగే భగవంతుడు అంతటా ఎందుకు చూడలేడు? ఒక దీపమే అంత చుట్టుపక్కల కాంతి చూస్తుంటే భగవంతుడు వాడు ఎందుకు అంతటా ఎందుకు అంతటా చూడలేరు? ఓ బాగుంది ఇదేదో, సరే కరెక్టే, నిజమే, అంతే కదా. ఇప్పుడు మనం దీపం పెట్టాం, దాని చుట్టుపక్కల అంతా కనిపిస్తూ ఉంటుంది మనకి, మొత్తం కనిపిస్తుంది ఆ దీపం ఉన్న ప్లేస్ అంతా దీపం పెట్టామంటే. అలాగే భగవంతుడు అంతటా ఉన్నాడు. ఓ బాగుందిరా, సరేరా మహాప్రభు. ఇంకో ఇంకొకసారి వచ్చి సరే ఇంకోటి ఇంకోటి ఏంటి ఏం చేస్తూ ఉంటాడు అని అడిగారు. అంతే కదా. మూడో క్వశ్చన్ ఏంటి, ఏం చేస్తూ ఉంటాడు? సరే బాగుందిరా, సరే ఏం చేస్తూ ఉంటాడంటే ఆ మహాప్రభు ఒక్కసారి వచ్చి ఇక్కడ ఇక్కడ కూర్చోండి అన్నాడు ఆ రాజుని. సరే అని దిగొచ్చి కింద కూర్చున్నాడు. అప్పుడు ఈ పాలేరు పైకి వెళ్ళి కూర్చున్నాడు. అప్పుడు ఈ పాలేరు పైన సింహాసనం మీద కూర్చున్నాడు. ప్రభు ఇదే చేస్తూ ఉంటాడు, రాజుని బంటుని చేస్తారు, బంటుని రాజుని చేస్తారు. అలాగే పరబ్రహ్మ అంతటా ఉన్నారు, మనకు కనిపించినంత మాత్రాన మనం లేరు అనుకోలేము కదా అన్నాడు. అంతే కదా. ఏం చేశాడు ఇప్పుడు వాడు కింద వాడు రా పాలేరు చెప్తే మరి రాజు కిందకి దిగి వచ్చి కూర్చున్నాడు, వీడు పైకి ఎక్కి సింహాసనం మీద కూర్చున్నాడు. భగవంతుడు ఏం చేయలేడండి. ఎప్పుడు ఎవరిని రాజుని చేయాలి వాడిని రాస్తాడు, ఎప్పుడు ఎవరిని బంటుని చేయాలి వాడిని చేస్తాడు. ఇప్పుడు చూడండి నాకు వాడు అదే చెప్పాడు. ఇప్పుడు నేను నేను ఇప్పుడు నన్ను రాజుని చేశాడు, మీకు చెప్పేవాడిగా చేశాడు, మీరు వినేవాడిగా మిమ్మల్ని బంటుగా కింద నుంచోబెట్టాడు. ఇది చేయగలడు భగవంతుడు అన్నాడు. అందుకని మనం కనిపించినంత మాత్రాన మనం లేరు అనుకోలేం కదా. ఉదాహరణకి మనకి మొన్న చెప్పుకున్నాం కదా, గాలి కూడా మనకు కనిపించదు, అలానే మనం గాలి లేదనుకుంటామా? అనం కదా. అనుభవంగానే అది కూడా అంతే. ఆత్మ కూడా అనుభవంతో రావాలి, నోటుతో చెప్పేది కాదండి. అవన్నీ సాధన సాధన ద్వారా తెలియాలి తప్ప వేరే మార్గం లేదు. అలా అంతటా ఆయన ఉపాసన చేయగలమా లేదా ఒక లేదా అంటే అది మన మనసు మరి వెళుతుందో లేదో చూసుకోవాలి. అది మరి మనం సరే, అప్పుడు కృష్ణుడు సరే ఒక పని చేయని కృష్ణుడు ఏమంటున్నారు మళ్ళీ, కృష్ణ మహా కృష్ణ భగవానుడు ఇంద్రియాలన్నింటినీ ఒకటి చేసి బుద్ధితో నన్ను చూడు. మనసు ఒకటి చెప్తుంది, బుద్ధి ఒకటి చెప్తుందండి. ఇంద్రియాలన్నీ ఒకటి చేసి మనం ఇప్పుడేంటి మనసుతో చూస్తూ ఉంటాం కదా, బుద్ధితో చూడమంటున్నాడు. అసలు బుద్ధి ఒకటి చెప్తుంది, ఇంద్రియాలు నా వైపు తిప్పు, ఏం చేస్తున్నా నన్నే చూస్తూ నన్నే ధ్యానిస్తూ సర్వభూతాల్లో నా దర్శనం చేసి, చెప్పా కదా ఇందాక విగ్రహం ఎలా ఉందో అదే కనిపిస్తుంది అనుకోండి, ఆ విగ్రహం ఎక్కడ చూసినా ఎక్కడ చేసినా అప్పుడు మనం అన్నీ ఆయన అంతటా ఆయన చూసినట్టే కదండి. అది చేయటం కష్టం అంటే ఇంద్రియాలు మన మాట వినవు కదండి. ఇంద్రియాలు మన మాట వింటాయండి. ఇప్పుడు కన్ను చూస్తూ కుర్చీని చూస్తుంటే కుర్చీలో కుర్చీలో నేను కూర్చున్నట్టు చూడమంటే ఎలా చూస్తుందండి ఇంద్రియం? కుర్చీనే చూస్తుంది. కుర్చీలో ఆయన కూర్చున్నట్టు చూస్తుంది, అది కుర్చీని ఆయనగా చూపిస్తుందా అండి మనకి? ఇప్పుడు కుర్చీ ఒక శివలింగ ఆకారంలో మనం చూడాలంటే మనకి ఎంతో సాధన ఉండాలి. ఒక కుర్చీని ఒక శివలింగ ఆకారంలో మనం చూడగలమా అండి? ఇది శివలింగంలాగా ఉందే భలే ఉందే అనుకుని చూడగలమా? ఆకారంలో చూడలేం కదండి. ఎందుకంటే కుర్చీ కుర్చీగానే కనిపిస్తుంది మనకి, ఎందుకంటే ఆ పదార్థం మీదే మన మన కళ్ళు వెళ్తాయి. కోట్ల జన్మల నుంచి మనకు అలా వచ్చేసింది, స్వేచ్ఛగా మన ఇంద్రియాలను ఇచ్చేసాం అలాగా. ఇప్పుడు మన మాట వింటాయా అంటే అప్పుడు కృష్ణుడు మళ్ళీ చెప్తున్నారు, ఆనందం ఎక్కడ వెతుకుతావు, అది మనలోనే ఉంది. ఆనందం అనేది చెప్పాను కదండి మొన్నే, ఎక్కడా లేదు, అది ఆనందం మనలోనే ఉంది. సరే, ఎప్పుడు ఎల్లప్పుడూ ఆనందంగా ఉండు పోనీ, ఆ ఆనంద స్వరూపుడినే నేను అన్నారు. అది చేయగలమా అండి కనీసం? సరే, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండు, ఎల్లప్పుడూ ఆనందంగా ఉండు, ఆనందంగా సంతోషంగా ఉప్పొంగిపోతూ ఉండు ఆనందంగా. నేను మొన్న చెప్పాను కదండి ఆనందం సంతోషం వేరని. ఎల్లప్పుడూ ఆనందం అంటే అది మనలోనే ఉండాలి ఎప్పుడు. ఎందుకంటే దేని మీద వస్తే అది వెళ్ళిపోతే వెళ్ళిపోతుంది మళ్ళీ. అది ఆనందం అంటే మళ్ళీ ఆనందంగా ఉండు అంటే ఆ ఆనందంగా ఎల్లప్పుడూ ఉండు ఉండటం అంటే అప్పుడు నేనున్నట్టే నీలో, అప్పుడు ఆనందంగా ఉంటే నువ్వు నాలో ఉన్నట్టే, నేను నీతో ఉన్నట్టే ఆనందంగా ఉంటున్నా, ఆనంద స్వరూపుణ్ణే నేను కాబట్టి అన్నారు. మరి ఇక మిగతా మన సాధనలో అదొకటండి. మరి ఎల్లప్పుడూ ఆనందంగా అయినా ఉండాలి, మనసుని ఎప్పుడూ నిలుచుకుంటూ అయినా ఉండాలి. అది మరి మన సాధనలో ఒక్కొక్క మెట్టు ఎక్కి ఇలా సాధన చేస్తూ చూద్దామండి. మరి చేద్దాం, ప్రయత్నిద్దాం. అది ఎప్పటికీ అనేది ఇప్పుడు ఇవన్నీ చేశాం కదండి, ఇవన్నీ చేయలేము. సరే అండి, ఇదంతా నా వల్ల అసలు కాదు, ఇవి కర్మయోగం ఇలాంటివి అసలు ఇవన్నీ నాకు ఏమీ తెలియదు అన్నాం అనుకోండి. ఒక గురుస్వరూపాన్ని పట్టుకొని, గురుస్వరూపంగా దైవస్వరూపమే, పూర్తి శరణాగతి వచ్చేసింది అనుకోండి మనకి. నాయనా నాకు ఇవేమీ తెలియదు, నీ కాళ్ళ మీద పడిపోతున్నాను, నాకు అసలు ఇదంతా ఏమీ తెలియదు, నువ్వే నన్ను ఒక దారికి తీసుకెళ్ళు అని మొత్తం శరణాగతి వేస్తాం అనుకోండి, ఆయన మీదే భారం. ఆయన మనకి ఇవన్నీ నేర్పిస్తారు మెల్లగా. ఆయనే సినిమాల్లో లాగా ఒకేసారి డింగ్ అంటూ ఒకేసారి ఇలా కనిపించగానే అప్పుడు ఒక్కొక్క స్టెప్ బై స్టెప్ ఆయనే ఇలా మనసు మన మనసుని ఆయనే మారుస్తూ ఉంటారు మెల్లమెల్లగా. మన ప్రయత్నం ఉండదు అప్పుడండి.
శరణాగతిలో మన ప్రయత్నమే ఉండదండి, ఆయన కలుస్తుంది. కానీ ఆ శరణాగతి ఎలా చేయాలి? పరిపూర్ణ శరణాగతి అండి. ఇంకా నాకు ఇంక ఏమీ తెలియదు నాయనా, మొత్తం సర్వస్వం నువ్వే అని ఆయన పాదాలు పట్టుకోండి. ఆయన ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఆయన చేయి పట్టుకుని ఎక్కిస్తారు. అలా ఎక్కి వచ్చిందే అని అనుకుంటున్నానండి నేనైతే ఇప్పటిదాకా. ఇప్పటిదాకా నే ఇప్పుడు ఇప్పుడు నేను ఒక మాట ఇట్లా ఇప్పుడు ఈ మనసు గురించి ఇవన్నీ చెప్తున్నానంటే ఆయన నేర్పించినవేనండి ఇవన్నీ నాకు తెలిసినంత వరకు. అందుకని అలా సర్వ శరణాగతి చేస్తే ఆయన ఇలా మెట్లు ఎక్కిస్తాడు. ఆయనే సడన్గా ఇప్పుడు డైరెక్ట్గా నీకు మోక్షం ఇచ్చాడు. మన అలవాట్లు మారుస్తాడు, మన ఆలోచన తీరు మారుస్తాడు, మన చూసే పద్ధతి మారుస్తాడు, సర్వత్రగమ చింత్యంత్యం ఆయనే కలిగిస్తాడు. మొత్తం అన్నీ ఆయనే చూసుకుంటూ ఎక్కిస్తూ ఉంటాడు. ఆ ఎక్కిచ్చే దారిలో మనకి ఆయన నువ్వు ఎంతవరకు ఎక్కావనేది మధ్యలో ఒకసారి గబక్కన చూస్తూ ఉంటారండి. మన ఎక్కిస్తున్నప్పుడు చూస్తూ ఉంటారు, మధ్యలో మన ఎక్కిస్తారు, పక్కనే ఉంటారు, మనం పడిపోం. కానీ ఒకానొక టైంలో మన ఇంద్రియాలు మనకి ఇప్పుడు వాసనాబలం ఎప్పటి నుంచి వస్తా, వీడు ఎంతవరకు ఆపుకున్నాడ్రా నేను నేర్పించిన పాఠం అని చూశాడు అనుకో, ఒకసారి పడిపోతూ ఉంటాం. సాధనా క్రమంలో ఇదన్నీ మామూలేనండి. సాధనలో కింద పడిపోవటం, పైకి లేవటం ఇవన్నీ మామూలే. అలా కాకపోతే ఆయన్నే పట్టుకుంటూ పడిపోయినప్పుడు నాయన పడిపోయాను మళ్ళీ తీసుకెళ్ళి నాయన పైకి నువ్వే, నా వల్ల కాదు, నువ్వు ఇలా మధ్య మధ్యలో ఇలా ఇలా గబక్కన ఇలా ట్విస్ట్లు ఇస్తే అంటే మనం ఏం చేస్తాం. అందుకే ఆయనకి శరణాగతి అంటే మెల్లమెల్లగా ఇలా సాధన తెలుసుకుంటూ ఉండటమే. ఇప్పుడు చాలా ఇప్పుడు మనకి ఛానల్స్ కానీ ఏమైనా వస్తున్నాయి కదండి, అన్నీ మంచి గ్రహిస్తూ ఛానల్స్ తెలుసుకుంటూ అది భగవంతుడు ఆయన ఇప్పుడు సర్వ శరణాగతి వెళితే ఆయనే ఏదో రూపంలో మనకి తెలియజేసేట్టుగా చేస్తారండి. అదండి. సరే, ఇప్పటివరకు సాధన అంటే అర్థమైందని నేను అనుకుంటున్నాను. భగవంతుని నిర్ణయం ప్రకారం నేను తొలేకాశి ఎల్లుండి నుంచి తొలేకాశి నుంచి భాగవతం నేను ఒకసారి చదివాను. అది చదివింది ఒకసారి భాగవతం చదువుకుందాం, రోజుకో శ్లోకం, కాస్త రోజుకోటి ఆయన తలుచుకున్నట్టుగా ఉంటుంది కదా, ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్క ఇదో చూసుకుని చదువుకుని దానికి అర్థము అన్నీ చెప్పుకుని ఆ పరమాత్మని కాసేపు తలుచుకుందాం మనకు తెలిసినంత వరకు చెప్పుకుంటూ అని అనుకుంటున్నాను. ఆ స్వామి ఎంతవరకు పలికిస్తారో నాకైతే తెలియదు. సంకల్పం అయితే నాది, చేయించాల్సింది ఆయన. అందుకని ఎల్లుండి బుధవారం నుంచి భాగవతం ఒక్కొక్క శ్లోకం ఒక్కొక్కటి, అసలు భాగవతం అంటే ఏంటి, భాగవతంలో ఏం తెలుసుకోవాలి, భాగ భగవంతుడి గురించి అంతా భాగవతంలో ఉంటుంది కదా, అది చూద్దాం అని అనుకుంటున్నాను. సరే అండి, స్వస్తి. నెక్స్ట్ వీడియోస్ మనం భాగవతం చెప్పుకుందాం అని అనుకుంటున్నానండి. నా నెక్స్ట్ వీడియోస్లో భాగవతం చెప్పుకుందాం అని అనుకుంటున్నానండి. అది ఎంతవరకు స్వామి పలికిస్తే అంతవరకు చెప్పుకుందామండి. సరే, స్వస్తి అండి.